రాయా భద్ర.
బద్దలైపోద్ది. ఏంటి పోటీకి వస్తావా? నేను రెడీ, నువ్వు రెడీయా?
నేను రెడీ. ఇది ఇది నాకు తగ్గించి అమ్మాయి తెట్టు సౌండ్.
హలో హలో,
ఆ పొడిదాన్ని తగ్గించి ఈ అమ్మాయి చెట్టు పొడవు.
ఏ ఏంట్రా?
నేను రెడీ, నువ్వు రెడీనా?
ఏంటి పోటీకి వస్తావా? వేణు నేను రెడీ, అమ్మయ్యా నువ్వు రెడీయా?
ఓయ్, I'm free.
Any one any ready.
నా తప్పు జడ్జిమెంట్గా, నా తప్పు జడ్జిమెంట్గా.
మనతో చచ్చిపోయిన మా అన్నయ్య ఒక్కడే.
అదో మా రమణ సాయి మా యూత్ కుర్ర వాళ్ళు ఉన్నారు. ఏం బాయ్ అవునా కాదా?
ఓకే,
నీ తరపున జడ్జిమెంట్ ఎవరు?
మా అన్నయ్య మా అన్నయ్య
మీ అన్నయ్య. చూడప్ప కొజ్జప్ప,
చూడప్ప సిద్ధప్ప,
చూడప్ప కొజ్జప్ప.
చూడప్ప సిద్ధప్ప,
ఏ అది పవన్ కళ్యాణ్ డైలాగ్. ఆయనకో స్టైల్ ఉంది, ఆయన ఎలాగ అంటాడు, నాకు స్టైల్ ఉంది, నేను ఎలాగ అంటాను.
ఇక్కడ నచ్చినా
వచ్చి గోకి చూడప్ప కొజ్జప్ప, నేను సింహంలా తోను, సింహం పచ్చి మాసం తింటాను, నేను వండుకొని ఏపుకొని తింటాను, అంతా సేమ్ టు సేమ్.
ఓకే.
ఏం బాయ్ అవునా కాదా? లేకపోతే ముగ్గురు ఆడ వేసా.
ఒరేయ్ నువ్వు సింహమా? అవును నేను సింహమే, గ్రామ సింహం అంటే ఏంటి తెలుసా? కుక్క అని అర్థం.
రమణ సాయి ఎవరి మధ్యన ఉన్నాడు ఆడే కొత్త.
నువ్వు సింహంవా?
యా సింహం కింద ఉంది.
నువ్వు పెద్ద సింహం, మళ్ళీ జూలేదురా. ఛీ!
ఒరేయ్ నీకు విషయం తెలుసా? మాతో పెట్టుకుంటున్నావు వేణు, మాతో పెట్టుకుంటే వేరేలా ఉంటుందిరా.
ఎలాగా ఓయ్
వేణు అగ్గితో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు, నాతో పెట్టుకున్నావు అనుకో చచ్చిపోతావురా.
మునిగిపోతా. ఏమి నీకేం జబ్బు అని చచ్చిపోతా.
ఏయ్ అంత పవర్ ఇక్కడ.
నీకెంత విషయం తెలుసా? మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. నాలా తోడుతున్న పోటీకి వస్తే నీకే ప్రమాదకరం. ఏం బాయ్ అవునా కదా?
హలో మీకు విషయం తెలుసా? ఫ్లూట్ జింక ముందు నా ముందు కాదమ్మా.
నువ్వు ఆ ముందు పోదు, ఈ పాము ముందు కాదు. నాకే నువ్వు పొడిసిరాలు. ఏం బాయ్ అవునా కదా?
వేణు నీకు విషయం తెలుసా?
ఏంటి
బుల్లెట్ చూడడానికి చిన్నగా ఉంటుంది, అది దిగితేనే తెలుస్తుంది దాని పవర్ ఏంటో.
నీకే వారిద్దరు పెన్సిల్ నిన్న శక్తి నన్ను వందరా నువ్వేటన్నావు?
తాత రాసుకోరా. బుల్లెట్ చూడడానికి చిన్నగా ఉంటుంది, అది దిగితేనే తెలుస్తుంది దాని పవర్ ఏంటో.
ఏ కరెంట్ తీగ నాలాగే సన్నంగానే ఉంటుంది. నువ్వు టచ్ చేసావనుకో మీ అమ్మ సాకే ఆ వచ్చి బట్టి ఒరే సాంబా ఇందాక రాసి నువ్వు తుడిచి
ఓకే మీ అమ్మ వెళ్తారు ఇక్కడ. ఏయ్ ఏయ్ అంత చీప్గా చూస్తావేంటి? ట్రాన్స్ఫర్ ఇక్కడ మాట్లాడుతురా అంత లేదు. ఏయ్ నీకు విషయం తెలుసా? సింహంతో ఆట నాతో ఆట అంత సామాన్యం కాదు.
నీకు ఇంకో విషయం తెలుసా? గుర్రం మీద స్వారీసి పర్వాలేదు, ఇలాంటి సింహం మీద స్వారీసి తిరిగేసి మరి నిలవలే
ఏయ్ ఏంటి మాట్లాడుతురా? పోటీకి రా, తేల్చుకుందాం తేల్చుకుందాం.
పోటీ
రెడీయా మీరు?
రెడీనా?
రెడీయా? మేము ఇక్కడ రెడీ.
కాదు మా కుర్రవాళ్ళ సైలెంట్ నీ డౌటా? సైలెంట్.
ఏంటి ఎంత సైలెంట్ ఏంట్రా?
ఏ
క్లాస్ లేవు, కేకలు లేవు, ఏం లేవు.
నీకెంకో విషయం తెలుసా?
తొలి మీద చాలా సైలెంట్ అయిపోయింది మీరు.
సైలెంట్? ఏ ఇక్కడ సైలెంట్ అని కాదు, సునామీ వచ్చే ముందు సముద్రం కూడా ఇంత సైలెంట్గా ఉంటుంది, తర్వాత నీళ్ళ మార్కెట్కి వెళ్ళిపోతుంది.
ఆహా.
ఏం బాయ్ అవునా కాదా?
హలో, మీకు విషయం తెలుసా? ఎంత సునామైనా తీరం దాటవలసిందే.
ఏ నీకు ఇంకా విషయం తెలుసా?
ఏంటి?
ఎంత భూకంపం ఇప్పటికైనా ఆగవలసిందే.
ఓయ్, ఇలాంటి పిల్లకాయలన్నీ లాస్ట్ సందులో చేరవలసిందే.
సాయే ఇలాంటి పిల్ల కొలవలు ఎన్నెన్నో పిచ్చి కింద ఉండవలసిందే. ఏం బాయ్ అవునా కాదు?
ఏయ్ పోటీకి రా, ఎందుకు మాట్లాడు చేసుకుందాం.
ఓకే,
సింగే సాంగ్ మింగేడా.
నీ ఏ పని చేస్తా పని వేసుకోండి గురు, వేసుకో మొగ్గ. రామ రామ రామనాచల్లో రామనాథ రాయమ్మ బాబుకి
అమ్మమ్మ
ఉప్మా శంకర్
ఇస్మా శంకర్
నాది ఉప్మే.
గుండబాయ్
అమ్మాయి నేను పాడిన పాట తప్పు, అయ్యా ఒప్పేదే చెప్పు.
చాలా తప్పు వేణు. ఓకే. రామ రామ తల్లి రావణ రావణ రామమ్మ పొయ్యి మీద బెల్లం వద్దాన చిన్నట్టు వస్తున్నా మాట కరమా.
రాయమ్మ బాబుకి
నాకు బాగున్నాడు ఇక్కడ, చూపించేనా?
ఎవరు ఒకసారిగా
చూసేస్తావా? ఇదిగో వైట్ టీ షర్ట్,
వాళ్ళ అమ్మ గుణపంలాగా ఉన్నాడు,
బావ సూపర్ రా.
సన్నిదోట్లా ఉన్నాడు.
ఏయ్ అబ్బాయి ఏం చేస్తా తెలుసా?
ఏం చేశాడు?
మనం ఎక్కడ దగ్గరికి వచ్చి అక్కడ వచ్చి
వచ్చి ఆ కుర్ర నాలుగు అమ్మాయికి లేదు తెలియదు.
ఆమెకు జడ్డురా.
జడ్జి నోటి చెయ్యి కొట్టాను.
ఏయ్ అక్కడికి వచ్చి నా కింద పెట్టేశాడు రా.
అది నీకు అదృష్టం బాగుంది. ఇంత అందమైన పిల్ల కనబడితే చిన్నగా అంటావు.
ఏయ్ ఏంటో చెప్పనా?
ఏడు పెట్టాడు
కాళ్ళకున్న పట్టీలే
రావు రావు రా చెల్లో నా చెల్లో రావు నా చెల్లో రావు
రామమ్మ బాసి.
వేణు, నాకు కూడా ఇక్కడ బాగున్నాడు రా, చూపించి అలా.
ఎవరు? రమణ సాయి.
అదిగోరా బావా, బావ చూడరా. వేణు
వాడు యాగం రమణ సాయికే.
వేణు బావ మాత్రం కోపంలాగున్నాడు రా. వేణు బావ మాత్రం గట్టిగా వేస్తాడు రా.
ఓయ్ గట్టిగా
ఏ ఏంటనుకున్నారా భోజనం రా.
ఓదినమా ఆ సాయి ఏది చెప్పాడు హుషారుగా.
ఆ బావ ఏం పెట్టాడు చెప్పనా? నా నడవకున్న
నీకు పిచ్చుకో కలిసిందిరా. బాగాలేదా? ఓయ్ బాగుందా లేదా సార్? రమణ సార్ బాగుందా లేదా?
ఒకళ్ళు చెప్పమని బాగుంది బాగుంది వాయిస్ బాగుంది.
వాళ్ళ అమ్మ నాయన రమణ సారు చాలా బాగుందన్నారు రమణ సార్.
ఎవరన్నా రమణ సాయి మధ్యన చూసావా ఇలాగ అన్నాడు, మధ్యన గ్యాప్ ఉంచాడు.
ఏ చాలా బాగుందని.
మీరు పాడిన పాట ఆ రమణ సాయి ఎన్నో బుర్రకథలు పెట్టారు, అన్ని బుర్రకథలు అంటే పెట్టాను. ఈ రావు రావే సెల్లు, ఆ సెల్లు రాదు చెప్పాను నేను.
ఓకే. అబ్బా
ఇది కలికాదు, కంప్యూటర్ యుగం, కొత్తగా ఉండాలి, ఊపు ఉండాలా, మా కుర్రవాడికంటే డీజే ఉండాలి.
ఎలాంటివి
ఏం బాయ్స్ అవునే కాదా?
అంతేనా?
ఎస్కండి. గున్నా గున్నా మాది ఇల్లు, పిల్ల గున్నా మామిడి తోట.
పిల్లగున్నా మామిడి తోట.
ఈ పమిడికాయలు అవి కొబ్బరికాయలు, ఇవి కొబ్బరి
అంత త్వరగా కోలుకున్నావేంట్రా నువ్వు? ఏంటి పాటలు?
ఆ సాయి అంటాడు తెల్ల ఒక్క కొబ్బరికాయ దొరకలేదు అంటాడు.
మామిడికాయలు కొబ్బరికాయలు కొబ్బరి పుచ్చులేంటి?
మరి కుళ్ళిపోతే ఏటవు?
ఏంటి పాటలు?
నీకు అర్థం కాలేదు, ఈ పిల్లకి అర్థం కాలేదు, మళ్ళీ వేసుకోండి.
అస్సలు అర్థం కాలేదు.
గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి
పిల్లకున్నా మామిడి తోట.
ఈ పనసకాయలు అవి జాంకాయలు ఇవి రేంకాయ
ఈ పనసకాయలు, రేంకాయలు, జాంకాయలు ఏంటి?
అని బాగున్నారా చెప్పండి. బాగున్నాయా?
మరి మా పెద్ద చెల్లాయి డ్యాన్స్ అభినందిస్తూ
ఏమి ఏం మేస్త్రి?
రమేష్ మేస్త్రి, రమేష్ మేస్త్రి,
ఏం మేస్త్రి? మేస్త్రీలు తేడాలు ఉంటాయి. ఏ మేస్త్రి? మొట్ట మేస్త్రి,
తాపీ మేస్త్రి,
కాఫీ మేస్త్రి. మీ చెల్లికి యాభై రూపాయల కాఫీ వేస్తాడు.
ఏయ్, ఆ మేస్త్రి బాబు ఏమన్నారు తెలుసా? నీ పేటకు నేనే మేస్త్రి,
ఆగా ఆగా
కాయా కవటం మెరగని వాడికి కబద్దాల మేస్త్రి నేనే ముఠా మేస్త్రి.
ఆగండి గురు. ఆ ముఠా మేస్త్రి చిరంజీవి, ఈ కాఫీ మేస్త్రి రమేష్. నీ పేటుకు నేనే
ఓయ్ రబ్బా ఓయ్ రబ్బా నీ పేటకు నేనే.
అదే వాయిలో నీళ్ళు తక్కువ చల్లుతారు కదా, అప్పుడే పేరు బాగా వస్తుంది.
ఒరే పేటుకు మేస్త్రి కదరా, పేటకు మేస్త్రి.
పేట మేస్త్రి, ముఠా మేస్త్రి, ఈ రమేష్ పేటిక మేస్త్రి.
మరి అలాగే వారిని కూడా కళామ తల్లి షిరిడి సాయినాథ కాపాడమని కోరుకుంటున్నాం.
అమ్మాయి
వారికి ఇవే మా నమస్సుమాంజలి.
మరి వీళ్ళందరూ బావులైతే వీళ్ళందరికీ ఏ విధంగా మర్యాద చేస్తాం హుషారుగా.
ఓయ్ బాబొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాగున్నాడే.
బాబొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క.
ఓయ్ మావా తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే, మూల పెట్టుకొని రమ్మన్నాడే.
తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే,
పూలు పెట్టుకొని రమ్మన్నా. ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
ఏ బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క. బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే,
ఆ బావ వచ్చాడు లక్క బావ వచ్చాడే, ఎంత బాగున్నాడు లక్క అమ్మాయి
ఎంత బాగున్నాడో లక్క బా. వేణు, నాకు కూడా ఇక్కడ బాగున్నాడు రా.
ఇది బావా చూడు, కాలు సాపేశాడు.
బావ మాత్రం కావాలి సాపేశాడు రా.
సాపేశాడు. ఆ బావ ఏం చేశాడు హుషారుగా.
ఆ బావ ఏం చెప్పెట్టాడు చెప్పనా? ఎడం కాలు పేసినాడు
అయ్యా కాలు పేసినాడు ఎర్రని తోడు, మరి ఇప్పుడు కాలు పేసినాడు నన్ను.
చూడు.
అయ్యా కాలు పేసినాడు ఎర్రని తోడు, మరి ఇప్పుడు కాలు పేసినాడు నల్లని.
బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
ఓయ్ బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు. ఏ బావొచ్చాడు.
అమ్మాయి నీకు కూడా
వేణు వేణు మెగాస్టార్ సినిమాకి రమ్మన్నాడే, నేను వెళ్ళాకపోతే పోనాడే.
ఎవరు ఓరే, నువ్వు మనిషివా పసివరా? అవురా, ఇద్దరు చెల్లెలతో ఆడలేక కింద పడిపోయిన పెట్టరు ఎత్తులాగా.
వన్ ఫిఫ్టీ
ఓరే ఏదో పడిపోయావు?
పడిపోయినా? అవునరా, పడిపోయాను అనుకున్నా. వీడికి ఏం తెలియదురా.
ఏరా
ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా చిన్న బంపర్ ఆఫర్.
ఏంట్రా?
గంగా సీలింపని చూశాను, ఉషా సీలింపని చూశాను.
ఆహా అవును.
మీ ఇద్దరు చెల్లి లంగాలు ఊపారు. ఇది ఎట్లా లంగా సీలింపు చిన్న గాలికెళ్ళింది అని చిన్న ప్రాబ్లం.
అవి రెండు గంటల ఫ్యాన్లు.
పాయ కాలిపోయింది కదా, ఒకటి కొంపురా ఎల్లిని మూసిరా.
వెళ్ళి పాయలు కట్టారు వెళ్ళి.
మరి మమ్మల్ని మా బంధుని ఆశ్రదిస్తూ ఒక యాభై ఇరవై మూడు పదులు ఇచ్చారు.
ఓ నీకు దాంట్లో అది వంద రూపాయలు చెప్పురా.
నూట యాభై సెలవు ఇచ్చారు.
ఏది సరే చెప్తావా?
అనుసేపు అయితే
మరి స్వాధుల పెద్దల మిత్రులు మరి బుజ్జి గారు మరి మా టీంని మా బృందాన్ని అభినందిస్తూ మరి పెద్ద మనసుతో మరి వంద రూపాయలు బహుకరించారు.
వంద రూపాయలు నూట యాభై సెలవు ఇచ్చారా?
ఓరే
సెలవు చెప్పురా.
మరి ఏదైనా వంద రూపాయలే కదరా.
వంద రూపాయలు నోటు ఇస్తే వంద, సెలవు ఇస్తే సెలరే కాదు.
నీ బుర్ర కదా అన్నా.
వంద రూపాయలు నోటు ఇచ్చేట అడుగుతా సెలరీ వంద లేదా సెలరీ ఇది.
అలాగా
లేదురా.
అవునండి, దశరథ సంతానం ఎక్కడి నుంచి వస్తుంది?
అవును కదా.
ఆయన పెళ్ళి అవ్వలేదు, సంతానం లేదు.
ఏ దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు వేణు.
ముగ్గురు భార్యలతో దశరథ మహారాజు హాయిగా ఉన్నాడు.
అలాగా.
ఈ మధ్యన మా ఊర్లో పెళ్ళయింది. పెళ్లి పేర్ల మీద విడాకులైంది.
ఏం అమ్మాయి బాగోదా?
ఈ రోజుల్లో అందంతో సంబంధం లేదు.
సంబంధం లేదు.
నాలాగా నలుపు ఉండొచ్చు, నీలాగా తెలుపు ఉండొచ్చు.
నలుపు ఉండొచ్చు, తెలుపు ఉండొచ్చు, సేమ్ నీళ్ళ నలుపు సాయికి.
మన సాయిలు అని నలుపు ఎక్కువ. ఆ పెళ్లి కూతురు ఎటువంటి పెళ్లి ఏ విధంగా జరిగిందో మరి చెప్పాలంటే మరి ఇప్పుడు పెళ్లి కూతురు కావాలి
చెప్పాలంటే ఏంటి ఇప్పటికిప్పుడు పెళ్లి కూతురా ఎక్కడ సెట్ అవుతుంది?
అని ఆ పెళ్లి కూతురు అంత
ఎవరు?
ఎవరు?
నేనా?
ఈ పిల్ల జడ్డోలో సెకండ్ హ్యాండ్లో పెళ్ళి అయిపోయి ఎవరు?
నేను సెకండ్ హ్యాండ్ ఏంటి?
ఆ పిల్ల ఆ పిల్లకి పెళ్ళి అయిపోయి అన్నీ అయిపోయి తిరుగుల మందులు.
ఏంటి బాబా మీలో ఎవరైనా ఉంటారా? సాయి అంటే ఎవరు?
అవునండి మీరా అమ్మా?
నువ్వేనా?
ఎందుకు పెద్ద పేరు ఏం పేరు మర్చిపోయిన ఏం పేరు? కోదండ. అమ్మ కోదండ అంత నిజమే, మా అమ్మ ఉంటుంది నీకు తల్లిగా.
సార్ మీరు ఉన్నాను సార్, బాగుంటారు. మీరు ఎవరైనా ఉంటారా? బుజ్జి అంటే ఎవరు? బుజ్జి బుజ్జి
ఆ బుద్ధి అంతా కూకో లేచిపోయాడు.
మీలో ఎవరు ఉండరా? సరే వేరు నటిస్తాడు.
నువ్వంతవా? ఎవరు? Michael Chiranjeevi.
Chiranjeevi, megastar Chiranjeevi, Michael Chiranjeevi.
Michael అమ్మా మరి ఇప్పుడు పెళ్లి కూతురు కానీ అవునమ్మా మీ ఊర్లో పెళ్లి కూతురు అందేది
వాళ్ళకి అనేక కనిపించలేదు. వీళ్ళు ఎవరు వద్దు కానీ నువ్వు నటించవేను.
నేనా పెళ్లి కూతురా?
అవును.
నా దినం తీరిపోయి.
ఏమో
మరి వీళ్ళందరూ నవ్వించడానికి మరి నేను పెళ్లి కూతురు కొంటాను కరెక్టే. మరి నాకు తల్లిగా నువ్వు ఉంటావా?
ఓకే. నీకు నేను నేను ఉంటాను బాబు.
అదే కరెక్టే. మా వాళ్ళు అంటాను అమ్మమ్మలాగా.
నువ్వున్నా తాతయ్యలా.
ఇక మనవడు మనవరాలు.
తాతయ్య
లడ్డు కావాలా పాప?
బిస్కెట్ తింటావా తాతయ్య?
బిస్కెట్ బాధలు అయిపోయి లడ్డు బాధలు దిచ్చిపోద్ది లేదా కింద పడిపోయి.
లడ్డు కూడా బద్దలైపోయి నీళ్ళు పడిపోయింది. ఏయ్
అయితే నువ్వు నా తల్లిగా ఉంటావు నిజంగా?
నిజంగా ఒట్టు.
ఒట్టు.
అమ్మా ఓలమ్మ, మరి మనకు మొగుడు నాకు
ఏంటమ్మా ఏంటి? ఆ ఏయ్ మనకు మొగుడండి, నీకు మొగుడు నాకు అల్లుడు. ఎవరుంటారు? ఓయ్ బూస్టర్, నువ్వు ఉండవా? ఉండవా?
వాళ్ళమ్మ నా వాళ్ళకి వద్ద సప్పగా అయిపోగానే
ఏ సాయి అక్కడ వెళ్ళిపోయారు సాయి. మీలో ఎవరు ఉంటారా? సార్ మైకి సార్ వాటర్ గారు మీరు ఉంటారండి పెళ్లి కొడుకుగా.
వాళ్ళమ్మ వచ్చారు రా రోజు అరచెట్టుకాడు అతను చేసుకోండి అనుకో, అగో వీడియో తీస్తాను కదా సన్ముఖాన్ని ఏటవుతాడు అతను అంటాను.
ఏమి? సన్ముఖ్ ఎవరు అతరా?
ఇదిగో
ఆమె వద్దాం నాన్నలో ద్రాక్ష పండ్లో ఉన్నాడు.
ఏం కొరికి పెక్కలేట ఉండవులే అమ్మ, హైబ్రిడ్ పెక్కలేట ఉండ మెత్తగా ఉంటుంది.
వీళ్ళు ఎవరో వద్దు కానీ మా అన్నయ్య నటిస్తాడు. మా అన్నయ్య
అవునరా నువ్వు పెళ్లి కొడుకు. అమ్మా ఘనమైన మొగుడు సస్తే ఎప్పుడు బతకడు.
ఏయ్ సస్తే ఎప్పుడు దొరకడు.
అయితే నువ్వు పెళ్లి కొడుకు, నేను పెళ్లి కూతురు. అమ్మా నువ్వు నాకు తల్లివు,
ఏయ్ నీకు నేను తల్లిను,
ఈడు మన మొగుడు.
నీకు మొగుడు నాకు అల్లుడు.
ఏడు నాకు ఒక్కడికే, అందరికీ బాగుంది.
మరెవరికి? నోరు మీయే.
అమ్మా మరి పెళ్ళి అవుతుంది కదా, మరి బ్యాండ్ దేవుడు గురువుగారు నమస్కారం అండి.
బ్యాంక్ బుక్ చేస్తాం. నర్సరావుపేట.
అమ్మ ఎక్కడైతే శేఖర్ మీద
ఏయ్ శీఘ్రమే కళ్యాణి ప్రాప్తిరస్తు, చక్కగా పెళ్లి జరగాలని దీవిస్తున్నారమ్మా.
అంటే గురుగారు మీ దయ వల్ల, మరి సాయిరాము కమిటీ దయ వల్ల, ముఖ్యంగా యూత్ కుర్రవాళ్ళ దయ వల్ల ఒక్కసారి పెళ్లి చేసుకుంటాను.
ఏంటి పెళ్ళి ఎవరికైనా ఒకసారి అవుతుంది.
ఒక్కసారి పెళ్లి చేసుకుంటాను ఏమో ఓపుకున్నంత వరకు.
ఆ
గురుగారు పెళ్లి చేసుకుంటాను. మరి ఎంత బుక్ చేశావు?
ముప్పై మూడు వేలంటమ్మా.
ఏడు ముప్పై మూడే బాగుంటే ముప్పై మూడే, లేకపోతే మూడే మూడు వేలు ట్రావెలింగ్.
ఏ చాలా బాగుంటుంది.
ఒకసారి పాటలు ఉండవా? ఐటమ్ ఉండాలి.
ఐటమ్ అంటే తెలీదు ఎలాంటివి?
ఐటమ్ అంటే అప్పుడు పాటలు ఉండి చూడు ఎలాగనుకోండి. గుడిలో నాన్న స్వామి పూజటి వేళ ఏలా, అటువంటి పాటలు పాడితే కుర్రవాళ్ళ కార్య రంగ సెట్ చేయాలి.
ఆహా ఎలాంటివి?
ఎలాగనుకున్నావు? కుడి వెనకన్నా స్వామి, కుడి వెనకన్నా స్వామి, కుడి వెనకన్నా స్వామి గొడ్డలి
గుర్రం ఎక్కి కూర్చున్నాడు. గుర్రం ఎక్కుతా.
గుర్రమ గాడిద.
ఏయ్
కుడి వెనకన్నా స్వామి గొడ్డలి.
ఏయ్ గుర్రం ఎక్కి కూర్చున్నాడు. హై గుడి వెనకన్నా స్వామి గుర్రం ఎక్కి కూర్చున్నాడు.
దాని సోపు చూసి
ఒళ్ళంతా జిగలాంగెను.
అమ్మమ్మమ్మ ఒళ్ళంతా వేడెక్కాను.
గుడి వెనకన్నా స్వామి గుర్రం ఎక్కి కూర్చున్నాడు.
ఇటువంటి పాటలు ఉండాలి.
ఆ
హుషారైన పాటలు, ఇంకా రికార్డ్ డాన్స్ పాటలు ఉండాలి.
ఇంకేనంటివి?
మా పేరు కమలి, ఇది రొంకు ఫ్యామిలీ. మా ఊరు భీమిలి, ఇది రొంకు ఫ్యామిలీ. అటువంటి పాటలు ఉండాలి. హుషారైన పాటలు, మొట్టమొదటి పాటలు.
ఒక లైలా కోసం తిరిగాను దేశం ఒక లైలా కోసం, తిరిగాను దేశం ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట నీకో లైలా. ఒక లైలా కోసం తిరిగాను దేశం, ఒక లైలా, ఒక లైలా, ఒక లైలా, లైలా. ఆకాశానికి నిచ్చెన వేసి చుక్కల పట్టుకునడిగాను లైలా లేదని, నా లైలా లేదని. స్వర్గానికి లే దారులు వెతికి ఇందును పట్టుకు బతిమాలి మదిలో లేదని, నా మధువు లేదని. అక్కడ ఇక్కడ నువ్వుంటే దిక్కులు వెతుకుతూ ఉన్నా. లైలా కోసం మధుర నా ఎంతో తెగమా పడతా. ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి మాట ఆమె కోసం లైలా, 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 ఒక లైలా కోసం తిరిగాను దేశం. ఒక లైలా, ఒక లైలా, ఒక లైలా, లైలా.
ఏ బాగున్నారా? మీ అందరూ బాగున్నారా? ఏ తెలిసిపోయిందా? అమ్మా ఈ స్టెప్ జారిపోతుంది.
ఏంటి ఏమో మా పెన్నిసులు పెట్టలేదేంటి?
పిన్ని చెందు గుణపందడు రాజాన్ని వెల్డింగ్ చేయి.
పెద్ద రాజు దిగ్గొట్టి సరే.
అమ్మా అవి అంత బాగా
అమ్మా ఎంత అందంగా ఉన్నావో, నీ వాలు జడలు, నీ అందం చూస్తుంటే హలో సార్ నాకే.
చూస్తే అమ్మా సేమ్ ఒక్క కనుక ఉందిరా. అమ్మా నా చిన్న డౌట్, నీకు ఎంత ఓపిక ఉంది?
ఏంటి ఏంటమ్మా ఏంటి ఇచ్చాను?
ఎంతమందికి నువ్వు ఒక్కదానివి ఇచ్చావు శుభలేఖలు?
అమ్మా ఈ ముందు వాళ్ళందరికీ నిన్ను ఇచ్చాను, ఆ ప్రక్కన ఈ ప్రక్కన పిన్ని ఇచ్చింది.
ఏముందో విన్నారా? ముందు నుంచి మా అమ్మ ఇచ్చింది, వెనక నుంచి మా పిన్ని ఇచ్చింది శుభలేఖలు.
ఏంటి? అవునమ్మా చాలా మంది వచ్చారు.
మరి పెళ్ళికి ఎంతమంది వచ్చారా? మన పరిచయం చేయవా?
చేస్తాను. హాయ్ బాయ్స్, నా కూతురు బాగుందా?
ఏ మా అమ్మ బాగుందా? గొప్ప
ఓ బుజ్జి, నా కూతురు బాగుందా?
అలాగైతే అమ్మ అలాగైతే తను పలుకుతుందా? జరగానా? అలాగైతే పలకరు.
ఏదో ఒకసారి ఇచ్చి మీ ప్రేమ.
ఏ బుజ్జి మా అమ్మ బాగుందా?
ఏయ్
ఏం మా ఇద్దరు లేవా? మా ఇద్దరు కాలేదా?
ఏంటి బాబు సాయి, ఏంటి గుడ్డ మోసుకున్నది?
మొఖాలు
నా కూతురు బాగుందా?
కాదు.
అరే
సాయి మా అమ్మ బాగుందా?
వాళ్ళ అమ్మ
ఓయ్ బాయ్, నా కూతురు బాగుందా?
మా అమ్మ ఉందా? మా అమ్మ ఉందా? వాళ్ళ అమ్మ నాయన అమ్మ మన మీ అమ్మ
అప్ప బాగుందట. అప్ప
మా మేనమామే అది అబ్బాయి.
అమ్మా వీళ్ళందరూ ఏమన్నారో తెలుసా?
ఏమన్నా
ఇదేంటి తల్లికలకు ఉంది పిల్లకులకు ఉంది అని అంటున్నారే.
అదే నీ డౌటా? మీకు విషయం తెలుసా? నువ్వు అమ్మని పోలిక, నీ నాన్న పోలిక, ఇద్దరు మాత్రం ఎలాగుంటావు.
ఏంటి? అవునా?
మరి పెళ్లికి ఎంతమంది చుట్టాలు బంధువులు?
చాలా మంది వచ్చారు. పిన్ని దుబాయ్ నుండి వచ్చిందమ్మా.
ఏ పిన్న రమ్మని రమ్మని.
హాయ్
అమ్మా ఎవరే పిన్నే? హాయ్ ఆంటీ. పిన్ని నాయ. అమ్మ పిన్నే జడిచిపోతుంది.
అవునా?
ఏమి నేను మీలాగా ఆడుతున్నాను?
అవును కదండి.
అమ్మా పిండికి రెండు ఉన్నా నాకు రెండు ఉన్నా చెవిట్లో నువ్వే.
ఏంటే చెవిట్లన్నా ఏంటి చూడండి, ఇది పెద్దది, నాది చిన్నదండి.
నీవు చిన్నదా? రెండు రోజులు ఆగే అలా సాయి వస్తాడు పెద్ద శాతం.
అవునే. ఏమే అయినా ఎంత కయ్యదంటే బాబు.
పోర్నా నీకయ్యారా నువ్వు కయ్యారా మీ అమ్మకయ్యారా నీ మూకయ్యారా నీ బాగా నీ కయ్యాలంటే కయ్యాలంత నీ పోలే.
నువ్వు డొక్కువే. ఒరే నువ్వేం చేస్తావే?
నువ్వే చేస్తావా? నువ్వే నువ్వే వాళ్ళు వెళ్ళా నాకు ఏకలు
నువ్వేం చేస్తావే? లోకల్ తెంగిరే. అవునా కాంచనా, మీ నాలుగు తెలుసా?
పట్టుకొని
అయినా సిగ్గు లజ్జ లేదా నీకు? ఎంతమంది అన్నారు అయినా సిగ్గు సిగ్గు లజ్జ ఉందా నీకు?
కయ్యాలా నాకు నీకుందే సిగ్గు, నీ నీకుందే సిగ్గు లజ్జ నీకుందే వారికి చీపుర్లాడు బొర్ర పెట్టుకొని
నీకుందే? నీ బుర్ర చూస్తాను ఉండు. సీకి పేక పేకలాట బుర్ర.
ఆ సీకి రాయ్య లేకపోతే గయ్యాలంత గయ్యాలి.
ఓలా కాంచన, ఏడు పేలుతాడు?
ఏం చేస్తావా?
నువ్వు ఎక్కువ పేలవనుకో కోసి కారు వేస్తాను, మంటా మంటా పరిగెత్తి వస్తాను.
వాళ్ళమ్మ నువ్వు ఎక్కువ పేద వరకు సిక్కి సీడెట్టాను మకరం పొర మంట మంట మంటని పరిగెడతావు.
అలాగే. ఓలే నువ్వు ఎక్కువ పేలవనుకో బకిరి కారు వేస్తాను మళ్ళీ.
ఏం చేస్తా నువ్వు ఎక్కువ పేద వరకు కలిసి కారం పోసావు.
పెద్ద పేపలాట పొల్లడు కానీ.
నా పెద్ద బేబు నీ దొంగల పిల్లల బేబులను మూతెట్టుకొని
అవునే. చూడే. అవునా కాంచనా?
పెద్ద బేబు పిల్లల బేబు పెద్ద బేబు పెద్ద
ఓలే కాంచనా, నువ్వేం చేస్తావే?
ఏం చేస్తావా?
నువ్వేం చేస్తావే?
నువ్వేం చేస్తావా?
ఓలే
వాళ్ళు వెళ్ళా నా వదిలేసాను. అయ్యా
ఓలే ఎక్కువ పేలవనుకో మిక్సీలో రుబ్బేస్తాను మళ్ళీ, జాగ్రత్త.
నువ్వు ఎక్కువ పేదవు అనుకో, ఎంత గెజ్జం కాదు చంద్రాంధ్ర ఎక్కాను మంట మంటని పరిగెడతావు. మళ్ళా జీవితం సచ్చిన వరకు ఆ మార్కు వదలదు.
ముందు నేను పరిగెడతా, నువ్వు పరిగెడతావు. రేపు తేల్చుకుందాం రాయే.
ఆ తెలుసుకున్నావు నువ్వేం చేస్తావా?
తేల్చుకుందాం రా. నువ్వేం చేస్తావే?
నువ్వేం చేస్తావా?
ఓలే రేపు మా కొల దగ్గరకు వస్తావు కదా, ఆ రెండు పక్కన లాగేస్తాను.
వాళ్ళ అమ్మ నేను తక్కువ నేనేది రేపు నా బోరే దగ్గరికి వస్తావా? కొట్టుకొని ఉంటావా? ఆ రెండు బిల్లు ఒక్కట్టాను. అమ్మా నాతో
అయినా ఎంత గయ్యాలు పెట్టా బాబు నువ్వు.
గయ్యాలనుకో, గయ్యాలనుకో ఒంగోలు గుద్దాను.
ఏం చేస్తావే?
రేపు మా అమ్మలేని మరి వస్తావు కదా, అక్క ఉప్పు ఏ పప్పు ఏ
గుద్దుతావు. పప్పే అమ్మ నీ నోరుకో దండమమ్మ.
ఆ పప్పు అనుకుని వస్తావా? పప్పు అనుకుని వస్తావా? మా అమ్మలేనప్పుడు తలుపులేసి కొట్టాను. గయ్యాల గయ్యాల
పిన్నితో ఏంటి వాదిస్తున్నావు?
ఏం లేదు తల్లివేనా తల్లివేనా డౌటే చూడే, లేకపోతే అది గయ్యాలంటారు.
అసలు నువ్వు ఆడపిల్లవేనా? నువ్వు కూతురువేనా? నువ్వు కూతురువేనా? నా కడుపులో చెడ పుట్టావు కదే.
వెళ్ళి మా నాన్న కోరిక
సరే మీ నాన్న కడగడం ఏంటే?
ఉన్నప్పుడు అడగ, ఇప్పుడు అడుగుతాను.
ఒలే ఇంతకయ్యా ఆడతా నా కడుపులో ఎలా పుట్టావే?
నువ్వు గయ్యాలంటే నీకు గయ్యాలే.
నేనంటే కయ్యా నేను కాదమ్మా నేను.
వాళ్ళ అమ్మ సెట్ ఒకటి ఎట్లమ్మ కావాలి మరి అవునా కాదు?
అవునమ్మా, నేను బేరకి విత్తనం వేస్తాను, ఇలాంటి ఆడక పుట్టింది నా కడుపులో.
బాగుంది, రెండు కలిపేసి అవుడుతో.
ఏయ్ నోరు మస్తామయ్యవా, నువ్వు ఆడతావేనా?
నువ్వు కలివేనా? నువ్వు కలివేనా?
కూతురువేనా? కూతురువేనా? చెల్లి, దీని నోట్లు నోరెందుకు పెట్టావు నువ్వు అసలు?
నా నోటు నోరట ఏమి
దీని నోట్లు నోరెట్టిన బదులు కుక్క నోట్లు నోరెడితే మంచిదే.
అది కరెక్టే. మా అమ్మన్నట్టు కుక్క నోటు నోరెడితే మంచిది. నాలుగైదు రకాలు తింటది బాగుంటుంది. అందరు మూతెడితే అందరు మూతెడితే ఊరు మొత్తం తిరిగి వచ్చి మన ఇంట్లో మూత
ఏయ్ ఏంటే రాలిపోతున్నావు ఏంటే?
లేకపోతే
ఎవరితో కాదు తల్లి. మోసం ఏం ఎరగని బొరుగులు ఏడుస్తాను చూడు.
నువ్వు కంప
మళ్ళీ ఒకసారి ఏడు చెత్త కొట్టేస్తాను మళ్ళీ. పిన్ని దుబాయ్ నుండి
అమ్మ పిన్నంత తిరగాలి.
వాళ్ళమ్మ వస్తారా? పిన్ని దుబాయ్ నుండి సంబంధం తెచ్చింది.
దుబాయ్ నుంచా?
ఆ ఎంతో దానమమ్మ నీకు తెచ్చిందే, దాంతో సోమతగా ఉండే ఏంటో మాటలు.
ఏ నీకా? నీ నాకా? నాకు గయ్యాలనొద్దమ్మా. గై మన గయ్యాలంటే గయ్యాలని ఒంగోలు గుర్తు.